Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ బుధవారం నుంచి 11 రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్షను చేపట్టిన విషయం మనందరికీ విదితమే. ఇక దైవభక్తి మొండిగా ఉన్న పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి భక్తుడు. అందుకే జనసేన అధినేతగా తన ఎన్నికల ప్రచారం కోసం ఏర్పాటు చేసిన వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టారు. ఇక ఇటీవల ఎన్నికల్లో జనసేన 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో 2 లోక్సభ స్థానాల్లో ఘన విజయం సాధించింది. ఇక తెలుగుదేశం బీజేపీలతో పొత్తులతో భాగంగా జనసేన 21 అసెంబ్లీ స్థానాల్లో 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన సంగతి మనందరికీ విదితమే. పోటీ చేసిన అన్ని స్థానాల్లో నుంచి ఘన విజయం సాధించడమే కాకుండా స్వయంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి 70,000 పైచిలుకు ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. ఇక తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ కీలక బాధ్యతలు అలాగే శాఖలను చేపట్టడమే కాకుండా ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. కాగా ఎన్నికల్లో ఘన విజయం సాధించిన సందర్భాన్ని పునస్కరించుకొని పవన్ కళ్యాణ్ 11 రోజుల పాటు వారాహి అమ్మవారి దీక్షను చేపట్టారు. ఇక ఈ యొక్క దీక్షలో పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు మాత్రమే, ద్రవ ఆహారమే తీసుకుంటారు. ఇక బుధవారం నుంచి ఈ యొక్క దీక్షను చేపట్టారు పవన్ కళ్యాణ్. ఇక గతేడాది జూన్లో కూడా పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టిన విషయం తెలిసిందే. ఇక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ యొక్క దీక్షను చేపట్టడంతో ఇప్పుడు ఈ యొక్క దీక్ష గురించి అలాగే వారాహి అమ్మవారి గురించి సోషల్ మీడియాలో చర్చ అయితే గట్టిగానే సాగుతూ ఉందని చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టడంతో ఇక సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో అలాగే పూజలో భాగం పంచుకోవడానికి జనసేన పార్టీ ఆఫీస్ అయిన మంగళగిరికి చేరుకొని ఇందులో భాగం పంచుకుంటూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు కూడా ఈ యొక్క వారాహి అమ్మవారి దీక్షలో భాగం పంచుకోవడం విశేషమని చెప్పాలి. అయితే రాఘవేంద్రరావు దంపతులు ప్రత్యేకంగా ఈ యొక్క వారాహి అమ్మవారి దీక్షలో ఒక ప్రత్యేక పూజను ఏర్పాటు చేసి పవన్ కళ్యాణ్తో పాటు ఈ యొక్క పూజలో పాల్పంచుకోవడం విశేషమని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్కు రాఘవేంద్రరావుకు ఉన్న సంబంధాల గురించి మనందరికీ తెలిసిందే. ఇక ఆ నేపథ్యంలోనే ఇప్పుడు రాఘవేంద్రరావు పవన్ కళ్యాణ్తో కలిసి వారాహి అమ్మవారి దీక్షలో ఇప్పుడు భాగం పంచుకోవడం విశేషమని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.